మధుమాలతి పూలతో బయోఎంజైమ్ ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మనం గార్డెన్లో చక్కగా పెంచుకునే మొక్కల నుంచి మనం బయోఎంజైమ్స్ కూడా తయారు చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది కదా. ఈ బయోఎంజైమ్స్ యూస్ చేయడం వల్ల మొక్కలు మట్టికి ఇచ్చామనుకోండి, మట్టి సారం కూడా చక్కగా పెరుగుతుంది. అలాగే మనం ఇంట్లో కూడా రూమ్కి అంటే మనం మాపు అది చేసినప్పుడు అండి అలా కూడా యూజ్ చేయొచ్చు. అంటే రకరకాల కింద బయోఎంజైమ్స్ తయారు చేయొచ్చు. మధుమాలతి పూలతోటి బయోఎంజైమ్ చేస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఈరోజు చేస్తున్నాను. అలాగే నేను బయోఎంజైమ్స్ చేద్దాం అనుకుంటున్నానండి అని మధుమాలతి పూలు చూపిస్తూ ఒక చిన్న షార్ట్ వీడియో రిలీజ్ చేశానండి. దానికి చాలా మంది నాకు కామెంట్ సెక్షన్లో మేడం త్వరగా చూపించండి, ఆ బయోఎంజైమ్ ఎలా చేయాలి ఏంటి అని అడగడం కూడా జరిగింది. అందుకని ఈవేళ మా గార్డెన్లోని మధుమాలతి పూల నుంచి బయోఎంజైమ్ తయారు చేద్దామని చెప్పేసి నేను అంటే ఆల్రెడీ ప్రిపరేషన్ మొదలు పెట్టానండి. ఒక బాటిల్ రెడీ చేశాను, ఇంకొక బాటిల్ అంటే మీకు చూపిస్తూ చేద్దామని చెప్పేసి ఈరోజు నేను మొత్తం ఇలాగా ఈ పూలు ఇదిగోండి మధుమాలతి పూలు, బెల్లం ఇవన్నీ రెడీ చేశాను అనమాట. ఎలా చేయాలి ఏంటి అన్నది ఇవాళ ఈ వీడియోలో చూద్దాము. కొద్ది రోజుల క్రితం వరకు మధుమాలతి పూలు చక్కగా విచ్చుకునండి. మొత్తం ఈ పందిరి పైనుంచి కింద వరకు పూల దుప్పటిలా ఉండేదండి. అటువంటిది ఇంకా తగ్గిపోయినాయి, అడపా దడపా కింద పోస్తున్నాయి. ఎందుకంటే ఇంకా శీతాకాలం మొదలైపోతుంది కదండి. ఇది వర్షాకాలంలో పూసే పూలు అనమాట. మనకి వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు మే నెల ఆ టైంలో మొదలవుతాయండి. మొదలయ్యి ఇంకా తర్వాత చాలా విపరీతంగా పూస్తాయి. మంచి సువాసన, చూసేందుకు నక్షత్రాల్లా ఉంటాయండి.
మొత్తానికి పాత వీడియోలో చిన్న బిట్టు దొరికిందండి. మా అప్పు అని వడ్రంగి పెట్టిని పెంచాం కదండి, దాన్ని తీసుకుని టెర్రస్ గార్డెన్ మీదకి వచ్చినప్పుడు అప్పుడు వర్షాలు అవి బాగా పడుతున్నాయండి. ఆ టైంలో చక్కగా నిండుగా విరబూసేసిన ఈ మధుమాలతి పందిరి చూసారా, పూల దుప్పటిలాగా ఎంత బాగున్నాయో పూలు. అలాగే నిండుగా విరబూసిన పూలు ఇంచుమించు ఒక 3 నెలల పాటు ఉంటాయండి. అంటే మనకి జూను, జూలై, ఆగస్టు, ఇలా సెప్టెంబర్ దాకా ఇంచుమించు 3-4 నెలలు ఇలా విపరీతంగా పూసేస్తాయన్నమాట. ఎంత సువాసనతోటి ఎంత బాగుంటాయోనండి. ఈ అప్పు పేరు చెప్పి మొత్తానికి ఈ వీడియో చిన్న బిట్టైనా నేను చూపించడానికి నాకు స్టోరేజ్లో ఉందన్నమాట. అప్పు చాలా చక్కగా పెరిగిందండి మా ఇంట్లో. పాత వీడియోస్ చూస్తే దాంట్లో ఈ అప్పు గురించి కూడా నేను చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. మధుమాలతి నిండుగా విరబూసినప్పుడు నాకు ఐడియా రాలేదండి.
నేను ఈ బయోఎంజైమ్ చేద్దాము అని అనుకునేసరికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంకా పూలు తగ్గిపోవడం మొదలైపోయింది. ఇక ఈ మొక్క గురించి చెప్పుకోవాలంటే ఇది తీగలాగా పెరిగే మొక్క కాబట్టి అండి కంపల్సరీ మనం పందిరి ఇవ్వాలి. బాగా ఏపుగా పెరుగుతుంది కాబట్టి అండి పెద్ద కంటైనర్ ఇవ్వాలి. అంటే టెర్రస్ మీద పెంచాలనుకుంటే, నేలలో పెంచాలనుకున్నా కానీ మనం కంపోస్ట్లో అవి ఇస్తూ ఉండాలండి. అప్పుడే ఇలా నిండుగా గుత్తులు గుత్తుల కింద విరబోస్తాయి. ఇక ఈ మొక్కకి సూర్యరశ్మి బాగా అవసరం కాబట్టి ఎండ తగిలే చోట మనం పాకించుకున్నాం అనుకోండి నిండుగా విరబోస్తుంది. చీడపీడల ఇబ్బందే లేదండి. అసలు ఇంతవరకు నేను చీడపీడలే చూడలేదు. కొమ్మల ద్వారా కూడా పెద్దగా నాకు ప్రాపగేట్ కాలేదండి. వేరు మొక్కలు ఒకటి రెండు వచ్చినాయి అంతే. నర్సరీస్లో మనకి దొరుకుతుందండి మధుమాలతి అంటే మనకి పాట్ సైజుని బట్టి 200 దాటి అలా ఉండొచ్చు. ఏదైనా కానీ మనకి ఇలాగ వర్షాకాలంలో నిండుగా విరబోస్తూ నక్షత్రాలన్నీ మన ముంగిట్లో పందిరి కింద దిమ్మరించినట్టే, అంత పూల దుప్పటి పరిచినట్టుగా నక్షత్రాలు వెదజల్లినట్టుగా చాలా చాలా అందంగా ఉంటాయండి ఈ మధుమాలతి పూలు. పందిరి మనం ఇవ్వగలిగే అవకాశం ఉంటే చాలా సులువుగా పెంచుకోవచ్చు. పాతకాలం నాటి మొక్క కదండి, కాబట్టి ఏవైనా ఇటువంటి మొక్కలు మన ఇంట్లో ఉన్నాయనుకోండి చాలా చాలా బాగుంటుంది కదండి. పూజలకి వాటికి కూడా ఉపయోగించుకోవచ్చండి ఈ పూలు. ఈ తీగతో వచ్చే ఇబ్బంది ఏంటంటే పూలు అయిపోయేటప్పటికండి ఇక చిగుళ్ళు మొదలైపోతాయండి. పెద్ద పెద్ద తీగల కింద అన్నింటికి అల్లుకుపోతూ ఉంటాయి. ఇక టెర్రస్ గార్డెన్ మీద ఆ కాయగూర మొక్కల కోసం వేసిన పందిళ్ళకు కూడా అల్లుకుపోతూ ఉంటాయండి. ఇంకా వాటిని అన్నిటిని వెనక్కి లాగి సెట్ చేసి ఇవన్నీ చేసేసరికి మాకు నిజంగానే చుక్కలు కనపడతాయండి.
గమ్మత్ ఏంటంటే ఈ పూలు ఇక ఆఖరికి వచ్చేసరికి అక్కడ చూడండి గిన్నెమాలతి మొదలైంది. ఈ మధుమాలతి పూర్తయ్యేసరికి గిన్నెమాలతి పూలు మా గార్డెన్లో మొదటిసారి విచ్చుకుంటున్నాయండి. ఇదివరకు నేను చూపించిన వీడియోస్ మా మావయ్య గారి ఇంట్లో అన్నమాట. అక్కడ ఉండేది గిన్నెమాలతి మొక్క. ఈ సంవత్సరం మా ఇంట్లోనే పోస్తుంది. లాస్ట్ ఇయర్ జస్ట్ ఒకే ఒక గుత్తి పూసిందండి. అది నేను షార్ట్ వీడియో కింద చేసి రిలీజ్ చేశాను. ఈ సంవత్సరం కొంచెం ఎక్కువే పోస్తాయేమో అనుకుంటున్నాం. ఈ గిన్నె మాలతి పూలు గిన్నె గిన్నెల్లా ఉండి భలే బాగుంటాయండి. వాసన కూడా చాలా బాగుంటుంది. గమ్మత్ ఏంటంటే ఈ పూల వాసనలో దేని స్పెషాలిటీ దానిదేనండి. సీజను దాని అలాగే ఉంటుంది. ఇదేమో గిన్నె మాలతి ఏమో శీతాకాలంలో విచ్చుకుంటే, ఇదేమో వర్షాకాలంలో. ఇంకా వేసవకాలం వచ్చిందంటే మనకు మల్లెపూలు రకరకాలు. అలాగా ఒక్కొక్క సీజను ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాయి అన్నమాట. మల్లెలేమో వేసవికాలం, ఈ మధుమాలతి ఏమో వర్షాకాలం, ఇక శీతాకాలం గిన్నె మాలతి. ఈరోజు ఈ పూలతోటి బయోఎంజైమ్ ఎలా చేయాలో చూద్దామండి.
మధుమాలతి పూలతో బయోఎంజైమ్ తయారు చేసి మీకు చూపించే ముందు ఆల్రెడీ కొంత ప్రాసెస్ జరుగుతున్నది కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఒక 15 రోజుల క్రితం చేశానండి. ఇది తయారవుతుంది, కలర్ కూడా మారింది చూసారా. ఇలా అంటే కొంచెం కొంచెం గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది, వాసన కూడా మొదలవుతుందండి. కొంచెం పుల్ల పుల్లగా సువాసనగా చాలా బాగుంది. అండ్ మనం మధ్య మధ్యలో ఈ బయోఎంజైమ్ తయారు చేస్తున్నప్పుడు జస్ట్ ఇలా మూత తిప్పేసి మళ్ళీ పెట్టేయాలండి. దీని నుంచి గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఆ గ్యాస్ సౌండ్ అదిని.
ఒకసారి సౌండ్ వినండి, మూత తీస్తాను. చూసారా సౌండ్ ఎలా వచ్చిందో? అలా గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుందండి.
ఈ మధుమాలతి పూలతో బయోఎంజైమ్ చేయడం మీకు చూపిస్తున్నాను. మనం అరటి తొక్కలు, యాపిల్ తొక్కలు, బొప్పాయి తొక్కలు, లేదంటే వేరే రకాల పూల అంటే మల్లెపూలు, బంతి పూలు, వీటన్నిటితోటి కూడా మనం బయోఎంజైమ్ తయారు చేసుకోవచ్చు. ఏదైనా సరే మనం చేయాలనుకున్నది 3 కప్పులు ఉండాలండి. అండ్ మీకు వివరంగా అర్థం కావడం కోసం నేను ఇలా 3 కప్పులు కూడా తీసుకొచ్చాను. 3 కప్పులు మధుమాలతి పూలు తీసుకున్నానండి. కొంచెం ఇలా నొక్కినట్టు చేస్తున్నాను, ఎందుకంటే ఇవి పలచగా ఉంటాయి కదండి పూలు, అవి కొంచెం గుల్లగా వచ్చేస్తుంది. అందుకని మనకి కొలత తేడా రాకుండా ఉండడం కోసం కొద్దిగా నొక్కి పెట్టాను అనమాట. అలాగే అదే కొలతతోటి మనం ఏ పాత్ర అయితే తీసుకున్నామో దాంతో ఒక మెజర్మెంట్తో బెల్లం అండి. ఆ బెల్లం కూడా పౌడర్ కింద చేసేసుకుని నొక్కేస్తే మనకి కొలత ఈజీగా ఉంటుంది. ఇక మనం తీసుకునే బాటిల్లో ఈ మెజర్మెంట్ తోటే 10 కప్పులు నీళ్లు పోయాలి. అంటే నేను ఇక్కడ దీంతో 10 కప్పులు నీళ్లు పోసేసాను ఆల్రెడీ. ఇదిగోండి ఒక్కొక్కటిగా నేను వేసుకుంటూ వచ్చేస్తున్నాను. అది మనం ఇలాగ నీళ్లు తర్వాతన్నా వేసుకోవచ్చు, ముందే వేయాలని ఏం లేదు. అండ్ మీకు చూపించడానికి టైం కలిసి వస్తుంది కదా అని ముందే నేను ఆ నీళ్లు వేసుకుని వచ్చేసాను అనమాట. ఏదన్నా సరే మనకి కొలత 1:3:10 కొలతలతోటి చేసుకోవాలండి. అది పళ్ళవని పూలవని ఏమైనా సరే. మనం ప్లాస్టిక్ కంటైనరే తీసుకోవాలండి, వేరే మెటల్ది కానీ లేదంటే గాజు కానీ తీసుకోకూడదు. ఇక్కడ గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుందండి ప్రాసెస్లో, అందుకని మనం ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోవాలి. అలాగే కొంచెం గ్యాప్ కూడా ఇవ్వాలి. ఆ గ్యాప్ మనం ఎంత వదలాలి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అన్ని వేసేసాను ఈ నీళ్ళల్లో. ఇది బెల్లం కనిపిస్తుంది చూసారా, పూలు చక్కగా తేలుతూ ఉన్నాయి.
ఇలాగ వేసేసాకండి మూత పెట్టేసి మనం కొంచెం షేక్ చేసేయాలి. షేక్ చేసేస్తే ఆ బెల్లం కరుగుతుంది, ఈ పువ్వులు కూడా కొంచెం కొంచెం తడి అవుతాయి కదండి. నెక్స్ట్ గ్యాప్ ఎంత ఉంచుకోవాలంటే 3 వంతులు ఇవన్నీ వేసుకున్నవి, ఒక వంతు ఖాళీ అలా ఉంచుకోవాలండి బాటిల్. నేను ఇక్కడ తక్కువే చిన్న కప్పుతోటే చేస్తున్నాను కాబట్టి చిన్న బాటిల్ తీసుకున్నాను. మీరు పెద్దగా ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవాలనుకుంటే అంతకు తగ్గట్టుగా కంటైనర్, అంటే పెద్ద పెద్ద బాటిల్స్ ఉంటాయి కదండి, 2 లీటర్ల డ్రింక్ బాటిల్స్ అవిని, అటువంటివి ఉపయోగించుకోవచ్చు. ఇలాగ మనం పెట్టేసండి దీన్ని గదిలో ఎక్కడన్నా ఒక పక్కన పెట్టేసుకోవాలండి. నిమ్మజాతి మొక్కలు అయితేనండి ఎక్కువ గ్యాస్ వస్తుంది. ఇది మామూలుగా పూలే కదండి, అంత ఎక్కువ గ్యాస్ రిలీజ్ అవ్వదన్నమాట. అందుకని మనం రూమ్లో పెట్టేసాకండి కనీసం ఆ రోజు మార్చి రోజైనా జస్ట్ ఇలా మూత అనేసండి. జస్ట్ ఇలా అనేటప్పటికే గ్యాస్ వచ్చేస్తుంది. ఎందుకన్నా మంచిది ఒకసారి అలా అనేసండి. ఇలా క్లోజ్ చేసేసాక ఇంకొకసారి అలా షేక్ చేసేసి, అంటే మొత్తం అంతా కలవాలి కదండి, మనం పక్కకు పెట్టేసాం అనుకోండి, అలాగా చక్కగా కొన్నాళ్ళకి ఇదంతా ఈ బయో ఎంజైమ్ తయారైపోతుంది అనమాట. మీకు ఎలా తెలుస్తుంది అంటే ఈ పూలన్నీ కూడా కిందకి దిగిపోతాయండి. కిందకి దిగిపోయి ఆ పైన అంతా కూడా క్లియర్గా వచ్చేస్తుంది వాటర్ ఫామ్లో బయో ఎంజైమ్. అది మనం ఫిల్టర్ చేసుకుని 1:10 రేషియోలో మొక్కలు మొదళ్ళకి ఇచ్చుకోవచ్చు. అలాగే రూమ్స్ క్లీన్ చేయడానికి అలాగే ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి, ఇదేమో ఇప్పుడు చేసింది, ఇదేమో కొంచెం ప్రాసెస్ ఒక 15 రోజులు అయిపోయిందండి. ఈ కలర్ అవి చేంజ్ అయింది చూసారా, ఈ పువ్వులు అవిని. ఇప్పుడు ఈ బయో ఎంజైము త్వరగా అవ్వాలి అంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బయో ఎంజైమ్స్ ఉన్నాయనుకోండి, అవి జస్ట్ ఒక 10-15 ml వీటికి యాడ్ చేసామనుకోండి, ఈ ప్రాసెస్ ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. OWDC ఉంటుంది కదండి, అదైనా సరే మనం మిక్స్ చేస్తే ప్రాసెస్ చాలా స్పీడ్గా అయిపోయండి. బయో ఎంజైమ్ మనకి నెల నెల 15 రోజులకి రెడీ అయిపోతుంది. చూసారుగా మన గార్డెన్లో పూలతోటి చక్కగా బయో ఎంజైమ్ ఒక ఆ బెల్లానికే కొంచెం ఖర్చు అండి. ఈ బాటిల్స్ అవి మన ఇంట్లో చాలా ఉంటాయి కదా, చక్కగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న బయో ఎంజైమ్ చాలా కాలం ఉంటుందండి, 2-3 ఏళ్ళ దాకా కూడా ఉంటుంది. అంటే ఈ మధుమాలతి పూలు ఇప్పుడైతే వాడిపోయినాయి, కానీ ఈ బయో ఎంజైమ్ రూపంలో మనకి అవి లేనప్పుడు కూడా చక్కగా మనం యూస్ చేసుకోవడానికి ఉంటాయి అన్నమాట. ఈరోజు ఈ బయో ఎంజైమ్స్ ఎలా చేయాలి ఏంటన్నది మీకు క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. 1:3:10 అంటే 1 బెల్లం, 3 అంటే 3 మనం ఏదైతే ఉపయోగిస్తున్నామో అది, 10 నీళ్ళు, ఒక బాటిల్. ఆ బాటిల్కి కొద్దిగా గ్యాప్ ఉండేలాగా చేసుకుంటే ఒక 3 నెలలకి చక్కగా బయో ఎంజైమ్ తయారైపోతుందండి. మనం గార్డెన్లో రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు పెట్టుకునండి హార్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా. అలాగా హార్వెస్ట్తో పాటు బయోఎంజైమ్స్ చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. మీ ఇంట్లో బయోఎంజైమ్స్ తయారు చేస్తున్నారనుకోండి, అవి మీరు ఎలా యూజ్ చేస్తున్నారు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుంది కదండి, ఎలా ఉపయోగించాలి ఏంటి అన్నది. చూస్తారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.